Hello friends, welcome to ELIP property. Friends, మన మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి లొకేషన్లో మన proposed two hundred feet road నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక gated community triplex villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new triplex four B H K villa property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీ అండి, సేల్కి అవైలబుల్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు టూ పాయింట్ సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. ఇందులో టోటల్ ఫార్టీ విల్లాస్ ఉంటాయి. అండ్ మనకి విల్లాస్లో ఇంటర్నల్గా thirty and forty feet C C roads provide చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, క్లబ్ హౌస్కి సంబంధించి సపరేట్ బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి విత్ పూల్ ఫెసిలిటీ తోటి. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ విల్లా కమ్యూనిటీలో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా అనేది వెస్ట్ ఫేసింగ్ విల్లా. దీని యొక్క PLOT AREA వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే living area, dining space, open kitchen, utility space, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కాంపౌండ్ వాల్కి మనకి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దాని పక్కనే మనకి డైనింగ్ స్పేస్ ఇచ్చారు. డైనింగ్ స్పేస్ దగ్గర యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి మనకు back side villa back side ఏదైతే సెట్ బ్యాక్స్ ఉన్నాయో అక్కడ మొత్తం ట్రావెల్ చేయడానికి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్ అండి. బ్రాండ్ న్యూ విల్లాని మనకు కస్టమర్స్కి ఈ విల్లాని కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి జస్ట్ వన్ ఇయర్ అయింది. మిగిలిన విల్లాస్లో ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. మొత్తం విల్లా కమ్యూనిటీ మొత్తం సోల్డ్ అవుట్. ఆల్మోస్ట్ మనకు నైంటీ పర్సెంట్ విల్లాస్ అన్నీ ఆక్యుపెన్సీ జరిగినాయి, రెసిడెంట్స్ ఆల్రెడీ ఉంటున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన guest bedroom, attached washroom cover చేశాను. స్టేర్స్ కింద చూడండి స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. మీరు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు అడిషనల్గా మీ కస్టమైజేషన్ తగ్గట్టుగా చేయించుకోవచ్చు స్టోరేజ్ స్పేస్ అనేది స్టేర్స్ కింద. అండ్ ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఈ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand three hundred and thirty two square feet అండి. రెండు వేల మూడు వందల ఇరవై మూడు square feet. West facing main entrance, four B H K. First floor ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, దానికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ వ్యూ వచ్చేసి ఆ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి.
అండ్ ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి కవర్ చేస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మనకు మోకిలా శంకర్పల్లి లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. చాలా వరకు మోకిలా లొకేషన్లో ఎవరైతే విల్లాని అఫోర్డ్ చేయలేని వాళ్ళు అక్కడ నుంచి ఇంకొక five to ten kilometers travel చేస్తే ఇక్కడ మనకు టూ సిఆర్ బడ్జెట్లో చాలామంది మాకు కాల్ చేసి అడుగుతున్నారండి. శంకరపల్లి లొకేషన్లో విల్లాస్ని ప్రిఫర్ చేసే వాళ్ళకి ఆ నియర్ బై బడ్జెట్లో ఉన్న విల్లాస్ అన్ని మేము పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాము. అలాంటి కేటగిరీలోనే ఈ విల్లా ప్రాపర్టీ కూడా సూటబుల్గా ఉందండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. ఈ ఫోర్త్ బెడ్రూమ్ని మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. హోమ్ థియేటర్ నీడ్ ఉన్న వాళ్ళు బార్ కౌంటర్తో సహా హోమ్ థియేటర్ని డిజైన్ చేసుకోవచ్చు. లేదంటే దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది కాబట్టి బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ అండి. గార్డెన్ లాంటిది ఏమైనా ఉంటే డెవలప్ చేసుకోవచ్చు. కంప్లీట్గా టెర్రస్ మీద మనకు సోలార్ ప్యానల్స్ కావాలంటే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఇది టోటల్ కమ్యూనిటీ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Thank you so much for supporting us.